రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలపై నేడు హైకోర్టు తీర్పు. ఎన్నికల నిర్వహణకు 60 రోజులు సమయం కావాలన్న రాష్ట్ర ఎలక్షన్ కమిషన్. రైతు భరోసా పథకం నిధుల విడుదల ప్రక్రియ పూర్తి. మొత్తం 69 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 8,744 కోట్లు నగదు బదిలీపై ఫిర్యాదులు ఉంటే పరిష్కరిస్తామన్న అధికారులు. బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందన్న సీఎం రేవంత్ రెడ్డి. కృష్ణా గోదావరి జలాలపై అసెంబ్లీలో చర్చకు రావాలని కేసీఆర్కు సవాల్. కాంగ్రెస్ మొదటి ప్రాధాన్యం రైతులేనని రైతు భరోసా విజయోత్సవ సభలో వెల్లడి. దేశంలో ఎమర్జెన్సీకి నేటితో 50 ఏళ్లు పూర్తి. పలుచోట్ల సంవిధాన్ హత్య దివస్ కార్యక్రమాలను నిర్వహించనున్న కేంద్ర ప్రభుత్వం. మారిషస్ పీఎంతో ప్రధాని మోదీ ఫోన్లో సంభాషణ. ద్వైపాక్షిక సంబంధాలపై సమీక్ష. మారిషస్కు భారత్ సహకారం ఎప్పటికీ ఉంటుందని మోదీ పునరుద్ఘాటన. ఈ మధ్యాహ్నం 12 గంటలకు యాక్సియం 4 ప్రయోగం. రోదస్సీలోకి వెళ్లనున్న శుభాంశు శుక్లా సహా నలుగురు వ్యోమగాములు. ప్రయోగానికి అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని స్పేస్ ఎక్స్ వెల్లడి. ఇంగ్లాండ్ టెస్ట్లో ఓడిన టీమిండియా రెండో ఇన్నింగ్స్లో 371 పరుగుల లక్ష్యాన్ని ఛేదించిన ఇంగ్లాండ్. 5 సెంచరీలు చేసిన జట్టు ఓటమి పాలవటం ఇదే తొలిసారి.